హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. సో ఈ రోజు టిప్ అయితే లేడీస్ కి కొంతమందికి కాళ్ళు చేతులు నొప్పులు, మోకాళ్ల నొప్పులు, బ్యాక్ పెయిన్, ఇంకా ఒళ్ళు నొప్పులు ఉంటాయి పొద్దున నిద్ర లేస్తూనే. ఇవన్నీ తగ్గడానికి ఎందుకు వస్తాయో ఏంటో చిన్న టిప్ అనమాట మీకోసము. ఏం లేదండి, కొందరికి 30+ రాగానే మనకి హార్మోన్స్ అటు ఇటు మారిపోయి ఇంకా డెలివరీ తర్వాత కాల్షియం అనేది తగ్గిపోయిద్ది. నిద్ర లేస్తూనే ఒక్కొక్కసారి నడుము పట్టేసిద్ది, మోకాళ్ళు నొప్పులు వచ్చేస్తాయి, కాళ్ళు చేతులు నొప్పులు వచ్చేస్తాయి, ఏ పని చేయలేము అనేలాగా అనిపించింది. 30+ వచ్చిన వాళ్ళు కంపల్సరీ డైలీ ఒక గ్లాస్ పాలు తాగితే, మీరు ఏ టైం అయినా సరే డైలీ ఒక గ్లాస్ పాలు తాగితే మీకు ఆరోగ్యపరంగా కూడా చాలా బాగుండిద్ది. 30+ వచ్చిన వాళ్ళు ఇంకా పిల్లలు పుట్టిన తర్వాత ఇంట్లో పనులు టెన్షన్ వల్ల చాలా నీరసం పడిపోతూ ఉంటారు. కంపల్సరీ మీకోసం కూడా మీరు బాగుంటేనే మీ ఫ్యామిలీ బాగుండిద్ది. కాబట్టి మీ రొటీన్ లైఫ్ లో ఒక గ్లాస్ పాలు అనేది యాడ్ చేయాలి. ఇంకొకటి, ఫ్రూట్స్ ఇంట్లో ఉంటే పిల్లలు తింటారు కదా, మేము తినడానికి ఏముందిలే వాళ్ళు తింటే చాలే అని కొంతమంది అనుకుంటారు. పిల్లలతో పాటు మనం కూడా తింటేనే హెల్దీగా ఉంటాము. పిల్లల్ని చూసుకోవాలంటే ముందు మనం ఆరోగ్యంగా ఉంటేనే పిల్లలు ఆరోగ్యంగా ఉంటారు. సో డైలీ రొటీన్ లైఫ్ లో ఎవరికన్నా కాల్షియం లోపం ఉంటే కంపల్సరీగా మీరు డ్రై ఫ్రూట్స్ యాడ్ చేసుకోండి, ఫ్రూట్స్ తినండి. డైలీ ఒక గ్లాస్ మటుకి పాలు కంపల్సరీగా తాగండి. ఎన్ని పోతున్నాయి ఎన్ని వస్తున్నాయి, గ్లాస్ పాలే కదా, తాగేసేయండి.